హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పసుపు తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో అండి. ఈరోజు అయితే వర్షం అయితే ఫుల్గా వర్షం అయితే వచ్చిందండి. చూసారా, వర్షం అయితే మార్నింగ్ ఫుల్ వర్షం పడ్డది ఇందాకటి వరకు కూడా. అయితే ఇప్పుడు 4:30 అలా అవుతుందండి టైం అయితేని. ఇప్పుడు వరకు కూడా చినుకు చినుకు కింద వర్షం పడుతూనే ఉన్నది. ఇక మరలా వర్షం వస్తుందేమో అనేసి నేను ఇంకా వీడియో తీస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక చిన్న హార్వెస్ట్ అయితే ఉన్నదండి. చిన్న హార్వెస్ట్ అంటే మనకి ఫ్రూట్స్ హార్వెస్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఒక అంజూర కనపడుతుంది కదా, చాలా పెద్దగా చాలా బాగుంది, సూపర్గాను పెద్ద సైజు కూడా వచ్చింది. అలానే మనకి ఇప్పుడు బీరకాయలు క్రాప్ అయితే తగ్గింది కదండి. ఒక పాత పాది ఒక రెండు బీరకాయలు అయితే ఉన్నాయన్నమాట. ఆ రెండు బీరకాయలు మనకి మన టెర్రస్ గార్డెన్లో ఇంతవరకు నేను పొడవు సొరకాయలే కాయించాను, కానీ ఇది ఫస్ట్ టైము. ఇది ఆనపకాయ కదండి, సూపర్గా ఉంది ఇది. ఇటువంటి టైంలో మనం చక్కగా హార్వెస్ట్ అయితే చేసేసుకోవాలి. నేను ఇది కూడా హార్వెస్ట్ చేస్తాను. అయితే ఇదిగోండి బీరకాయలు చూసారు, ఇది ఇంకా లాస్ట్ బీరకాయలు అని చెప్పాలి. పాత పొదలు ఇవి మంచి పదునుగా అయితే ఉన్నాయన్నమాట. ఇదే కరెక్ట్ పదును, ఇంకా మరీ ముదిరిపోతే మనకి ఎందుకు పనికిరావు కదా, సూపర్గా ఉన్నాయి. అయితే ఆ రెండో హార్వెస్ట్. అలానే ఇది ఇందులో సౌండ్ వస్తున్నాయండి. ఇంక ఇది కోసేసి మనం జాగ్రత్త పెట్టేసుకుందాము విత్తనాలకి. ఇదిగోండి వర్షం అయితే పడ్డది కదా, నీరైతే చూసారు అక్కడ నిలబడిపోయింది, తుడిచేయాలి నీట్గా. మీకు ఒకసారి ఇలా చూపిస్తున్నాను. మనం ఎంత వాటర్ వేసినా కానీ వర్షం నీరు కాస్త పడినా మొక్కలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయండి. మనం పాదులు పెట్టుకున్నాం కదా, బీర పాదులు, ఈ వర్షానికి ఇలా నిలబడ్డాయి అన్నమాట ఇవి చక్కగా. పసుపు టబ్లోను అలానే ఇక్కడ కూడా ఇవి కాస్త జోలిని అండి. అంటే ఇప్పుడే నేను పైన మూతలు పెట్టాను కదా, అవి తీసాను. ఇప్పుడు మరలా ఇంకా సెట్ అయిపోతాయి అన్నమాట. నేను మరొక వీడియోలో చూపిస్తాను కదా ఎలా ఉన్నవి ఏంటనేసి. అయితే ఇక్కడ చూసారా కర్బూజా, ఫస్ట్ టైం కర్బూజా కూడా మనం పండించేసాం టెర్రస్ పైన. చాలా స్మెల్ అయితే వస్తుందండి, ఇది బాగా పండిపోయింది అనమాట. ఇంకా ఇదిగోండి, అలానే ఇక్కడ కూడా ఒక చిన్న కర్బూజా ఉంది. ఇదైతే ఇంకా మనకి అవ్వలేదు, కనపడుతుంది కదా. ఇదిగోండి, అది ఉంచేసుకుని బాగా పండిపోయింది, హార్వెస్ట్ అయితే చేసుకుందాము. సూపర్ స్వీట్ స్మెల్ అయితే వస్తుంది చక్కగా. ఎందుకంటే ఇవి కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు కదా, ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఒక రౌండ్ ఇలాగా చూపిస్తూ మీకు ఇది చూసారా, మనకి చామదుంప ఆకు అయితే చాలా బాగుంటుంది కదండి. ఈ ఆకు వాటర్ అస్సలు నిలవనివ్వదు. ఇదొకటి తామర ఆకు ఒకటి, వాటర్ చుక్క వేసిన అలాగే బాగుంటది చక్కగా. ఇలాగా చిన్నప్పుడు ఇవి వీటితో ఇలా ఆడుకునేవారండి, ఇలాగ వాటర్ వేసుకుని అసలు తడవనివ్వదు అనమాట ఇది. అయితే ఇవి ఎంత నీట్గా ఉన్నాయి కదా, ఈ పప్పులో కూడా మనం చక్కగా వేసుకోవచ్చండి. చామాకులు అయితే చక్కగా వేసుకోవచ్చు. అటు తిరిగి మనకి చామదుంపలు ఉపయోగపడతాయి, అలానే ఆకులు కూడా ఉపయోగపడతాయి అన్నమాట. పచ్చిమిర్చి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగా వస్తున్నాయండి ఇక్కడైతే. ఇదిగోండి, అయితే ఇక్కడ వంగనార వేసుకున్నాను నేను. ఈ వంగనారలో కూడా చిలక తోటకూర వచ్చేసింది. ఎంత పిచ్చి పిచ్చిగా వస్తుందంటే ఇది, ఎంతలా తీసేసినా గానీ అలానే వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇందులో కూడా చిలక తోటకూర ఉన్నది. రణపాలలో కూడా మనకి ఇదిగోండి ఇలా మనం చూస్తూ ఉంటే ఇదిగోండి చక్కగా వంకాయలు కూడా. ఇంక ఈరోజు వంకాయలు హార్వెస్ట్ అయితే చేయను. వాటర్ చూసారా అలా నిలిచిపోయిందా. పాలకూర కూడా ఉన్నదండి చక్కగాను. ఇది ఒక మరొక రోజున అయితే మొత్తం ఆ రెండు టబ్బులు హార్వెస్ట్ చేసేసి టబ్బులు కూడా ఖాళీ చేసి వేరొక మనం ఆకుకూరలు అయితే పెట్టుకుందాము. ఈవేళ అయితే వాటరింగ్ అయితే చేయవసరం లేదు మొక్కలకి, అంత వర్షం పడ్డది చాలా. ఓకేనండి, ఇప్పుడైతే హార్వెస్ట్ మొదలు పెడదామా. ఇంకా మెయిన్ స్లాబ్ మొక్కలు ఇప్పుడు చూసేవే కదా. ఇదిగోండి ఇవంతా ఇలా ఉన్నది మన తోటంతా. టేబుల్ రోజ్ చూసారా, ఇవి నాచు పువ్వులు అని కూడా అంటారు కదా. అంటే ఇప్పుడు వర్షం పడ్డది కదా, ఎంత అయితే ఇవి విడిచిన కాసేపటికే మరి ముడుచుకుపోతాయి. మబ్బుగా ఉంటేనే విడుస్తాయి అన్నమాట ఇవి. అంటే ముడుచుకోకుండా ఉంటాయి, వడిలిపోకుండా. ఇక్కడ కూడా చూడండి చూపిస్తున్నాను, అది ఎల్లోది, ఇదేమో పింక్, కొద్ది ముడుచుకుపోయినాయి. ఇది ఎల్లో మందార, ఇక్కడ రెడ్ మందార చూసారా మొగ్గలు. ఇక హార్వెస్ట్ అయితే మొదలు పెట్టుకుందామండి. చక్కగా ఏమేమి ఉన్నాయో ఫ్రూట్స్ హార్వెస్ట్. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్. ఈ వర్షానికి పైకైతే వచ్చాను. ఇక్కడ ఎక్కడన్నా కుండీల్లో వాటర్ ఏమైనా నిలిచినాయా ఏంటనేసి చూసినప్పటికీ ఇవి హార్వెస్ట్కి కనపడ్డాయి నాకు. ఇంకా ఇవి చేసేద్దాం అనేసి వీడియో చేస్తున్నాను. ఈ వర్షానికి ఇప్పుడు మరలా మనకి వంగ పూత అయితే రావచ్చండి, సూపర్గా వస్తుంది వర్షం పడ్డా తర్వాత.
ఇదిగోనండి, ఫస్ట్ అయితే ఇక్కడైతే మనకి అంజూరాలు చాలా అంటే చాలా కాసినాయి కదండి, ఎక్కువ కాసినాయి ఈసారి. ఇదిగోండి, ఇది ఇంకా ఇక్కడ ఒకటి ఉన్నది. ఒకసారి ఇలా చూడండి, ఇది ఎంత పెద్ద సైజ్ అయితే వచ్చిందో కనపడుతుందా మీకు క్లియర్గా? సూపర్గా పండిపోయింది. చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు. ఇలాగ ఒక చెట్టు వేసుకుంటే ఇది కొమ్మల ద్వారా కూడా మనం పెంచుకోవచ్చు, అలానే అంటు కూడా కట్టుకోవచ్చు అండి. నేను అది మరొక వీడియోలో మీకు చూపిస్తాను. నేను కట్టాను, అది సక్సెస్ అవుతే మీరు కూడా అలానే చేసుకుందరు. కానీ తెలియని వారికి చెప్తున్నాను నేను. ఇది ఇంకా ఒకటి ఉన్నది, ఇంకొక 2 డేస్ అయితే ఇది పండిపోద్ది. అలానే ఇక్కడ పైన ఒకటి ఉన్నది, ఈ కింద ఒకటి ఉన్నది. ఇంకా అయితే ఇక్కడ జినియా ఫ్లవర్స్ చూసారా, ఇవి వర్షం వచ్చింది కదా, ఎంత మంచిగా ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో చూడండి. అయితే చాలా పెద్ద ముద్దండి ఇది. ఇది నేను విత్తనాలు కట్టుకుని మరలా మరలా టెర్రస్ గార్డెన్లో వేసుకుంటున్నాను అనమాట. నేను ఒక్కసారి కొన్నవి ఏదైనా విత్తనాలైనా సరే, బీరపాదు విత్తనాలు, బీర విత్తనాలు, బెండ విత్తనాలు ఏదైనా సరే ఒక్కసారి తీసుకుని ఇంకా అవి నేను విత్తనాలు చేసుకుని వేసుకుంటాను. చాలా బాగున్నాయి కదండి. ఓకేనండి, ఇప్పుడైతే మనకి ఈ ఆనపకాయ అయితే రెడీ అయిపోయింది కదా. నేను వీటికి కూడా మెస్ కట్టానండి. చిన్నగా ఉన్నప్పుడే కట్టాను, ఎందుకంటే ఇవి పురుగులు హోల్స్ పెట్టేస్తున్నాయి కదా బీరకాయలకు, అలా కడుతున్నాను. వీటికి కూడా అలాగనే కట్టి చక్కగా ఇక్కడ ఇలా పిన్నేసి పెట్టుకుని నేను ఈ చిక్కానికి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఓకేనండి, ఇదైతే ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం. చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో, నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా లేత కూడాను. ఇలాంటి టైంలోనే మనం చక్కగా హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి కదండి, ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇవ్వండి, చక్కగా పాదు చనిపోయేంత వరకు కూడా మనకి చిన్న సైజులో కూడా చక్కగా బీరకాయలు అయితే వస్తాయి. మనకైతే అలానే వస్తున్నాయి కదా, నేను ఎప్పుడు వీడియోస్లో చూపిస్తున్నాను. ఇదిగోండి, 2 బీరకాయలు చాలా బాగా వచ్చినాయి. అలానే ఇక్కడ చూడండి, విత్తనాలకైతే ఉంచాను కదా, ఇది కూడా నేను ఇంకా ఇది దాచిపెట్టేసుకుందాము. ఎందుకంటే మరలా వర్షం పడి ఇవి తడిచిపోతే మనకి ఖరాబ్ అయిపోతుంది. ఇదిగోండి, ఇందులో చక్కగా సౌండ్ వస్తున్నాయి విత్తనాలు. ఇవైతే హార్వెస్ట్ చేసుకున్నాము. ఓకేనండి, ఇక్కడైతే మనకి కర్బూజా ఉంది కదా, చాలా అంటే చాలా పండిపోయింది ఇది. ఇది కూడా మనం హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. సూపర్ స్మెల్ వస్తుంది, బాగా పండిపోయింది కదా, అందుకనే స్మెల్ అయితే ఇదిగోండి చూసారా, చక్కగా ఇలాగా పగిలింది కూడా, అంటే పండింది. మరీ అంత పండలేదు కానీ చాలా బాగుంది. ఓకే అండి, ఇప్పుడైతే మనకి కనకాంబరాలు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా హార్వెస్ట్ అయితే చేస్తుంది మా పాప అయితేనే. చాలా మంచిగా అయితే ఈ కలర్ కూడా ఈ వర్షానికి కాస్త వెలిసినట్టుగా ఉన్నాయి కానీ సూపర్ కలర్లో ఉన్నాయండి కనకాంబరాలు అయితేనే. ఇవి కూడా మొత్తం కోసేసిన తర్వాత నేను చూపిస్తాను. ఓకే అండి, హార్వెస్ట్ అయితే అయిపోయింది. మరి కనకాంబరాలు అయితే ఇవిగండి అయితే వచ్చినాయి. చూసారా, ఈరోజు హార్వెస్ట్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చిన్న హార్వెస్ట్ అయినా కానీ చాలా విలువైన హార్వెస్ట్ అని నేను అనుకుంటున్నాను. కర్బూజా అలాగే ఆనపకాయ చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలా మన టెర్రస్ పైన ఇవే కాదండి, ఏదైనా కానీ చక్కగా మనం కాయించుకుని చక్కగా హార్వెస్ట్లు చేసుకోవచ్చు. మరి అది ఇదని ఏమి లేదు, మనం ఏదైనా సాధించవచ్చు టెర్రస్ పైన కాస్త మనం కృషి చేస్తే, కష్టం అనుకోకుండా మనం ఇష్టంగా భావించుకుని చేస్తే ఏదైనా మనకి ప్రతిఫలం వస్తుందన్నమాట. చూసారు కదండి ఈరోజు వీడియో అయితేని. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లు తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఇంతవరకు కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. మరి మీరు ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ లేనిదే మరి నేను ఎదరికైతే వెళ్ళలేను కదా. మీకు చాలా చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో మరలా మనం కలుసుకుందాము. ఓకేనండి, బాయ్ అండి.